రియాలిటీ టీవీ, వందల కెమెరాలు, 24 గంటల నిఘా, ప్రతి మాట, ప్రతి కదలిక రికార్డవుతుంది. ఈ వెలుగుల వెనుక ఒక చీకటి కోణం ఉంది. దాని గురించే మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. అదంతా ఒక కంటెస్టెంట్ అడిగిన ఒకే ఒక్క ప్రశ్నతో మొదలవుతుంది.
అవును, ఈ ప్రశ్నతోనే మొదలు పెడదాం. బిగ్ బాస్ కంటెస్టెంట్ tanuja అడిగిన సూటి ప్రశ్న ఇది. సోషల్ మీడియాలో మనం టైప్ చేసే ఒక కామెంట్ అవతలి మనిషిని, వాళ్ల కుటుంబాన్ని ఎంతలా గాయపరుస్తుందో ఈ ఒక్క ప్రశ్న మనల్ని ఆలోచింపచేస్తుంది కదా.
మనందరికీ తెలుసు, బిగ్ బాస్ హౌస్లో వాదనలు, గొడవలు ఇవన్నీ కామన్. అదంతా ఆటలో ఒక భాగం. కానీ ఆట అయిపోయాక అసలు కథ మొదలైతే, అంటే ఒక కంటెస్టెంట్ను టార్గెట్ చేసి వాళ్లమీద దాడులు మొదలుపెడితే, tanuja విషయంలో సరిగ్గా అదే జరిగింది. షో నుంచి బయటకొచ్చాక తనపై జరిగిన ఆ సైబర్ దాడుల్ని భరించలేక ఆమె సోషల్ మీడియాలో కన్నీళ్లు పెట్టుకోవాల్సొచ్చింది. బిగ్ బాస్ ఇల్లు ఒక మైక్రోస్కోప్ లాంటిది. నిజమే, అందులో ఉన్నవాళ్ల ప్రతి కదలికను మనం భూతద్దంలో చూస్తాం. కాని మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ మైక్రోస్కోప్ కింద ఉన్నది కేవలం పాత్రలు కాదు, వాళ్ళు నిజమైన మనుషులు. వాళ్ల కూడా మనలాగే ఫ్యామిలీసుంటాయి, ఎమోషన్సుంటాయి. అయితే ఇంతకీ ఈ సమస్య ఎక్కడ మొదలవుతోంది? ఆన్లైన్లో మనం చూసే కమెంట్స్ స్వభావం ఏంటి? మనం ఎక్కడ హద్దులు దాటేస్తున్నాం? విమర్శకు, వ్యక్తిత్వ హననానికి మధ్య ఉన్న ఆ గీత ఎక్కడ చెరిగిపోతోంది?
మనందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఇది. ట్రోలింగ్కు, హరాస్మెంట్కు మధ్య అసలు తేడా ఏంటి? ఎక్కడ సరదాగా చేసే విమర్శ ఆగిపోయి ఒకర్ని మానసికంగా హింసించే స్థాయికి వెళ్తోంది?
ఈ తేడాను కొంచెం జాగ్రత్తగా గమనిద్దాం. ఆట గురించి, వాళ్ల స్ట్రాటజీల గురించి మాట్లాడటం విమర్శ, అది ఓకే. కానీ పర్సనల్గా తిట్టడం, అసభ్యకరమైన భాష వాడటం, వాళ్ల కుటుంబ సభ్యులను కూడా ఇందులోకి లాగడం, ఇది మానసిక హింస కిందకే వస్తుంది.
దీన్ని మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. షోలో కనిపించిన ఒక క్యారెక్టర్ను బేస్ చేసుకుని రియల్ లైఫ్లో ఒక మహిళను వేధించడాన్ని ట్రోలింగ్ అనరు. అది ఒక రకమైన మెంటల్ అబ్యూజ్. ఇది చాలా అంటే చాలా కీలకమైన పాయింట్.
ఈ రోజుల్లో ఎవరైనా సెలబ్రిటీ తమ బాధను బయటపెడితే దాన్ని కొట్టిపారేయడానికి వాడే ఒక కామన్ పదమిది. వాళ్ల నిజమైన బాధను గుర్తించకుండా చాలా తేలికగా తీసిపారేయడమన్నమాట.
ఇదంతా PR stunt. ఈ మాటని మనం ఎన్నిసార్లు విని ఉంటాం చెప్పండి? ఒక వ్యక్తి పడుతున్న వేదనను అపహాస్యం చేస్తూ వాళ్ళని మరింత బాధపెట్టే మాటిది. tanuja కూడా ఇదే నిందని ఎదుర్కొంది.
ఆ ఆరోపణకు tanuja ఇచ్చిన సమాధానం ఇది. ఆమె మాటల్లోని ఆవేదనను గమనించండి. నాకు PR team లేదు, నేను గౌరవంగా బతకాలనుకునే ఒక నార్మల్ పర్సన్ని అని ఆమె చాలా స్పష్టంగా చెప్పింది.
మరి ఇంత ద్వేషమెందుకు? ఈ ప్రవర్తన వెనుక ఉన్న కారణాలేంటి? అభిమానం ఎప్పుడూ ఇలా విషపూరితంగా మారుతుంది? దీనికి ఆజ్యం పోస్తున్నది ఏది?
చూడండి, ఒక అభిమాని నుంచి ఒక బులీగా మారే ప్రయాణం ఎలా ఉంటుందో. ఒక కంటెస్టెంట్ను ఇష్టపడటం చాలా సహజం. వాళ్ళు గెలవాలని కోరుకోవడంలో అస్సలు తప్పులేదు. కానీ దానికోసం ఇంకొకరిని దూషించడం, వాళ్ళు క్యారెక్టర్ను కించపరచడం అది తప్పు. అదొక టాక్సిక్ కల్చర్. అన్నింటికన్నా ముఖ్యంగా ఫేక్ అకౌంట్ల వెనుక దాక్కుని ఇదంతా చేయడం ధైర్యం కాదు, అది బలహీనత.
మనందరం ఎప్పటికీ మర్చిపోకూడని విషయం ఒకటుంది. బిగ్ బాస్ అనేది కేవలం ఒక ఎంటర్టైన్మెంట్ షో, అంతే. షో అయిపోయాక అందులో పాల్గొన్న వాళ్ళందరూ మళ్ళీ తమ సాధారణ జీవితాల్లోకి వెళ్ళిపోవాలి.
ఈ మాటలు వింటే ఆన్లైన్ హరాస్మెంట్ తీవ్రత ఎంత భయంకరంగా ఉంటుందో అర్థమవుతుంది. ప్రతిరోజూ నరకాన్ని అనుభవించడం అంటే వాళ్ళు మానసికంగా ఎంత క్షోభకు గురవుతున్నారో మనం గ్రహించాలి.
సరే, ఇదంతా చూశాక ఒక సమాజంగా, ఒక ప్రేక్షకుడుగా మన బాధ్యత ఏంటో ఆలోచించాల్సిన సమయమొచ్చింది.
ఇది ఒక ప్రాథమిక మానవ హక్కు. సెలబ్రిటీ అయినా సామాన్యులైనా సరే ప్రతి ఒక్కరికీ ఆత్మగౌరవంతో బతికే హక్కుంది. మన ఎంటర్టైన్మెంట్ కోసం ఆ హక్కును మనం కాలరాయకూడదు.
విమర్శ ఉండొచ్చు, తప్పకుండా ఉండాలి కూడా. కానీ ఆ విమర్శ ఒకరి పర్సనల్ లైఫ్ను నాశనం చేసేలా మాత్రం ఉండకూడదు. ఆ లైన్ను మనం గౌరవించాలి. చివరగా ఈ ఒక్క ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. వినోదం కోసం మనం మనలోని మానవత్వాన్ని మర్చిపోతున్నామా? ఒక్కసారి ఆలోచించండి.